ఇప్పుడు అందరూ cervical cancer గురించే మాట్లాడుకుంటున్నారు. దీనికి ప్రధాన కారణం నటి పూనం పాండే మరణం. ఈమె cervical cancer కారణంగా మరణించారు. అలాగే బడ్జెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఈ cervical cancer గురించి ప్రస్తావించారు. బాలికలకు ఈ cancer రాకుండా వ్యాక్సిన్ అందిస్తామని ప్రకటించారు. దీంతో అందరూ ఇప్పుడు cervical cancer గురించే చర్చించుకుంటున్నారు. గర్భాశయ ముఖద్వారం ద్వారా వచ్చే క్యాన్సర్ను cervical cancer అంటారు. సర్విక్స్ అనేది గర్భాశయానికి కింది భాగంలో ఉండే సన్నటి ప్రదేశం. ఇది గర్భాశయానికి ముఖద్వారంలా పనిచేస్తుంది. ఇది గర్భాశయాన్ని యోనితో కలిపి ఉంచుతుంది. మిగతా అన్ని క్యాన్సర్లతో పోలిస్తే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను సులభంగా నివారించవచ్చు. దీనికోసం స్క్రీనింగ్ చేయించడం ఉత్తమ పరిష్కారం. చికిత్స కూడా చాలా సులభం. దీన్ని ఎంత ముందుగా గుర్తిస్తే అంత తేలిగ్గా చికిత్స చేయించవచ్చు.
మహిళలకు వచ్చే cervical cancer, గర్భాశయముఖి cancer అంటారు. దాంట్లో కారణాలు, reasons, what are the causative agents అన్నట్టు ఉంటాయి. సో యూజువల్గా అదొక వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల చేంజ్ అవుతుంది. HPV అసోసియేటెడ్ ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు. And general habitual multiple sexual partners, age, old age, ఇలాంటి కారణాలు ఎక్కువగా ఉంటుంది. సో దానికి ఎలా మనం గుర్తులు పెట్టుకోవచ్చు అని అంటే అది how this females can find out.
రొమ్ము cancer తర్వాత మహిళలు అధికంగా ఎదుర్కొంటున్న సమస్య గర్భాశయ cancer అని చెప్పుకోవచ్చు. ఇది ఎక్కువగా హ్యూమన్ పాపిలోమా వైరస్తో సంబంధం కలిగి ఉంటుంది. త్వరగా ఈ వైరస్ను గుర్తించి నివారించకపోతే ఇది గర్భాశయ క్యాన్సర్కు దారితీస్తుంది. స్క్రీనింగ్ టెస్ట్, HPV ఇన్ఫెక్షన్ నుంచి రక్షించే వ్యాక్సిన్ని తీసుకోవడం ద్వారా గర్భాశయ cancer ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. తొలి దశ cervical cancer ఎటువంటి లక్షణాలను చూపించదు. అయితే కొన్ని లక్షణాల ద్వారా దీన్ని గుర్తించొచ్చు.
Bleeding P V అంటే నెల అయిపోయిన తర్వాత, ఇప్పుడు యూజువల్గా మెనపోజ్ అన్నట్టు వస్తుంది ఫీమేల్స్కు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత. తర్వాత బ్లీడింగ్ పీవీ తర్వాత కూడా నెల నెలకు బ్లీడింగ్ వస్తుంది, అన్కంట్రోల్డ్ బ్లీడింగ్, ఎక్కువగా బ్లీడింగ్ అవుతుంది ఇలాంటిదో, లేకపోతే తెల్లబట్ట ఎర్రబట్ట అంటారు, అదే కడుపు నొప్పి, ఇదంతా ఒకేసారి వస్తుందంటే వెంటనే వాళ్ళు పోయి చెకింగ్ చేయించుకోవాలి. సో యూజువల్గా vaginal cancer, endometrial cancer, cervical cancer దీనివల్ల ఇలాంటి సిమ్టమ్స్, సైన్స్ ఉంటుంది.
దీంట్లో ఇండియాలో cervical cancer ఎక్కువ ఉంటుంది. Endometrial, vaginal cancer, cervical cancer rates ఎక్కువగా ఉంది.
HPV ద్వారా ఈ cancer వస్తుందని అనుకోవచ్చు. మన శరీరంలోకి ప్రవేశించిన వైరస్ లేదా బ్యాక్టీరియాను తట్టుకోవడానికి యాంటీబాడీస్ ఉత్పత్తి అవుతుంటాయి. కానీ HPV వైరస్ విషయంలో మన శరీరం ఎలాంటి యాంటీబాడీస్ను తయారు చేయదు. కాబట్టి ఒక్కసారి ఇన్ఫెక్షన్ వస్తే అది జీవితాంతం ఉండిపోతుంది. అలా ఎక్కువ రోజులు దాన్ని గుర్తించకపోతే సర్వైకల్ క్యాన్సర్కు దారితీస్తుంది. కాబట్టి HPV వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా ఈ వైరస్ నుంచి రక్షణ పొందవచ్చు. cervical cancer నిర్ధారణ కోసం పాప్ స్మియర్ అనే పరీక్ష చేస్తారు. ఇరవై ఒక్క ఏళ్లు నిండిన మహిళలతో పాటు శృంగారంలో పాల్గొనడం ప్రారంభించి మూడేళ్లు దాటిన ప్రతి మహిళ క్రమం తప్పకుండా పాప్ స్మియర్ పరీక్షలు చేయించుకోవాలి.
సో దీనికి ఒక ముందు జాగ్రత్త అన్నట్టు వ్యాక్సినేషన్ ఇది WHO ఇప్పుడు శాంక్షన్ చేశారు, అప్రూవల్కి వచ్చింది. రెండు రకాలు ఉన్న వ్యాక్సినేషన్ ఉంది. ఆ వ్యాక్సినేషన్ కూడా human papilloma virus H P V virus అనే ఆ వైరస్ను టార్గెట్ చేయడానికి ఉన్న వ్యాక్సినేషన్స్ అది. అది యూజువల్గా sixteen, eighteen, six and eleven H P V numbers, అది ట్రైట్స్ అంటారు, వేరియంట్స్ అంటారు. ఆ వేరియంట్స్ వల్లనే cervical cancer వస్తుంది. సో అది రాకుండా, ఈ cancer రాకుండా ఉండడానికి ఈ వ్యా వైరస్ను మనం ఫస్టే అడ్డం పెడితే అడ్డం పెడితే cancer రాదు అన్నట్టు ఒక ఇది. So H P V six and eleven రెండు వ్యాక్సిన్స్ ఉంది, గార్డాసిల్ అండ్ సర్వారిక్స్ అన్నట్టు వ్యాక్సినేషన్స్. ఇది young girls nine to fifteen years old or pre marriage or inter course ముందు ఉన్న వాళ్ళు, అడాలసెంట్ గర్ల్స్ వీళ్ళు తీసుకోవచ్చు.
cervical cancer ముఖ్యమైన కారణాల్లో హ్యూమన్ పాపిలోమా వైరస్ HPV ప్రధానమైనది. సగం జనాభా జీవితంలో ఏదో ఒక సందర్భంలో HPV వైరస్ బారిన పడుతుంటారు. కానీ ఇది అందరిలోనూ గర్భాశయ క్యాన్సర్కి దారితీయదు. కొంతమందిలోనే ఇది క్యాన్సర్కు కారణమవుతుంది. ఈ వైరస్ కలయిక ద్వారా ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుంది. అయితే తక్కువ వయసులో శృంగారంలో పాల్గొనడం మొదలుపెట్టిన మహిళల్లో మొదలుకొని ఎక్కువ మంది భాగస్వాములతో శృంగారంలో పాల్గొనే సందర్భాల్లో HPV వైరస్ సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
యూజువల్గా బై మోడల్ అంటారు cervical cancer. Bimodal age group అంటే ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకు ఉంటుంది, మళ్ళీ ఇంకొక పర్టికులర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటాయి. కొంతమందికి ఎర్లీ ఏజ్ గ్రూప్లో మనం చూసుకుంటాం, థర్టీ టు ఫార్టీ ఆ ఏజ్ గ్రూప్లో యంగర్ ఫీమేల్స్ అన్నట్టు. ఇంకొక గ్రూప్ సిక్స్టీ టు సెవెంటీ ఆ ఏజ్ గ్రూప్. సో బై మోడల్ ఒకటి యంగర్ ఏజ్ గ్రూప్లోనూ ఉండడానికి ఛాన్స్ ఉంది, ఓల్డర్ ఏజ్ గ్రూప్లో ఎక్కువ శాతం ఎవరిలో ఉంటుందంటే ఓల్డర్ ఏజ్ గ్రూప్. Because ఒక ఈ వైరస్ వల్ల అనుకోండి, virus takes time to transfer అంటే ఇది cancer సెల్. ఇప్పుడు ఈ వైరస్ డివైడ్ అయ్యి దానికి టెన్ ఇయర్స్ ఇది అన్నట్టు ఉంటాయి. HPV అసోసియేటెడ్ డెవలప్మెంట్ అంటారు. అది ఆ పాత్వే చేంజ్ అయ్యి cancer అవ్వడానికి it will take minimum ten years అంటారు. సో hpv ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకు రావడానికి ఉన్న chances it is very less, ten percent, but still there is a chance, but it takes more than ten years to develop. So usually older age people ఉంటుంది.
పీరియడ్స్ మధ్య తేలికపాటి రక్తస్రావం లేదా చుక్కలు కనిపించటం, సాధారణ ఋతు రక్తస్రావం కంటే ఎక్కువ లేదా ఎక్కువ సమయం రక్తస్రావం ఉండటం, మెనోపాజ్ తర్వాత రక్తస్రావం, పొత్తి కడుపులో నిరంతరంగా నొప్పి వంటి వాటిని ఈ cancer లక్షణాలుగా చెప్పుకోవచ్చు.
యూజువల్గా కనపడేది ఏముంటుందంటే గర్భాశయ మూతి దగ్గర గడ్డను, లేకపోతే ఒక కంతి అంటారు, కంతి గడ్డ, లేకపోతే ఆ ఏరియాలో ఒక అల్సర్ లేక ఇలా ఉంటుంటారు. సో ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దాంట్లో నుంచి ఒక బయాప్సీ అంటారు. బయాప్సీ అంటే ఒక చిన్న పీస్, ఒక పీస్ తీసి అది టెస్ట్కి పంపించి we confirm it is cancer or not. ఎందుకంటే ఆ గడ్డ ఉన్నది లేకపోతే అల్సర్ ఎప్పుడో అది cancer అవ్వాలనే అవసరం ఏం లేదు. అది క్యాన్సర్కి ముందున్న వేరే వెరైటీ కావచ్చు, దానికి ముందున్న వేరే వెరైటీ కావచ్చు, సాదా ఒక గ్రోత్ కూడా కావచ్చు. సో cancer ఉందని కన్ఫర్మ్ చేసిన తర్వాత next step will be staging of that cancer. ఇది ఏ స్టేజ్లో ఉంది. సో దానికి కావాల్సినది ఇన్వెస్టిగేషన్స్ అంటారు. సో యూజువల్గా ఇన్వెస్టిగేషన్స్ ఏమేమి ఉంటాయంటే గైడ్ లైన్స్ ప్రకారం ultrasound abdomen and pelvis, chest x-ray, blood investigations ఉంటాయి. ఇంకా కొంచెం క్లారిటీగా బెటర్గా హయ్యర్ ఎండ్ దీంట్లో చేయాలంటే ఎంఆర్ఐ.
hpv వైరస్తో పాటు పొగ తాగడం, ఎయిడ్స్, ఐదేళ్ల కంటే ఎక్కువ కాలం గర్భనిరోధక మాత్రలు వాడటం వంటివి కూడా సర్వైకల్ క్యాన్సర్కు దారితీస్తాయి. అందువల్ల ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కథనం ప్రజల విశ్వాసాలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. news eighteen దీనిని ధృవీకరించట్లేదు. ఇది ఖచ్చితంగా వాస్తవమేనని చెప్పేందుకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు.